హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం చామగడ్డ పులుసు ఎంత రుచికరంగా ఎంత ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ చామగడ్డలు తీసుకొని ఒక నాలుగు ఎర్రగడ్డలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసేసుకోవాలి. చింతపండు పెద్ద నిమ్మకాయ చింతపండు తీసుకొని కొంచెం కడిగి నానబెట్టేసుకోవాలి. దాంట్లోకి మసాలా వేరుశనగకాయ గుళ్ళు, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క ముక్క. చామగడ్డల్ని మనం నీట్గా కడిగేసి ఉడకబెట్టేసి ఈ విధంగా దాని మీద ఉన్న పొట్టంతా తీసేసుకోవాలన్నమాట. చామగడ్డ పులుసు ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇట్లా చేసి పెట్టారంటే మళ్ళీ ఎప్పుడు చేస్తా అని అడుగుతారండి. అంత రుచిగా ఉంటుంది. దాంట్లోకి టేస్ట్ నేను చూపించిన ఆ మసాలానే. ఆ మసాలా లేకపోతే ఈ చామగడ్డ పులుసు అసలు టేస్ట్ అంత అయితే రాదండి. నిజం చెప్పాలంటే ఆ మసాలా వల్ల ఈ చామగడ్డ పులుసుకి అంత రుచి వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మనము ఇలా ఈ చామగడ్డల్ని నీట్గా పొట్టంతా తీసేసుకొని పెద్ద పెద్ద గడ్డలుగా, అంటే ఇట్లా ఎక్కువగా ఇట్లా పొడుగు గడ్డలుగా అట్లా ఉంటే కత్తితో ఒక రెండు మూడు ముక్కలుగా అట్లా కట్ చేసేసుకుందాం. ఇట్లా కట్ చేసుకొని మొత్తం మనం ప్లేట్ నిండా ఈ విధంగా పెట్టుకోవాలండి. అసలు చామగడ్డ మనకి ఎంతో మంచిదండి. చాలామంది చా గడ్డ కూరలు తింటే కాళ్ళు నొప్పులు వస్తాయి అది ఇది అంటారు కదండి. ఏం కాదండి, చామగడ్డలు మటుకి మనం ఎంత వండుకొని ఎన్నిసార్లు తిన్నా కూడా మనకైతే దీంట్లో ఉన్న జిగురు అనేది మన మోకాళ్ళకి బెండకాయ, చామగడ్డ ఇట్లాంటివి తింటే మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఇబ్బంది పడుతుండే వాళ్ళకి చాలా ఉపశమనం పడుతుందండి. ఎందుకంటే ఒక్కసారి మీరు ట్రై చేసి అప్పుడు నేను చెప్పింది అబద్ధమా నిజమా అనేది చెప్పేస్తారు. అంత బాగుంటుంది, అంత మంచిది కూడా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని వేరుశెనగ గుళ్ళు, ఎండు కొబ్బరి, చెక్క ముగ్గ, ధనియాలు ఇట్లా మొత్తం వేసేసి కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం. సమయానికి కరెంటు కూడా తీసేశారండి. మా నెల్లూరులో అయితే విపరీతమైన వర్షాలండి. పొద్దున్నే సాయంత్రం దాకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా అని చెప్పి మనం రుచికరమైన వంటలను అయితే మానేయలేము కదండి. మనం రుచికరమైన వంటలు చేసుకొని ఆ వర్షాల్లో ఈ వేడివేడిగా ఈ కూరలు మనం రుచికరంగా చేసుకొని ఇంకా కుమ్ముడే కుమ్ముడే ఇంకేం చేస్తామండి, ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని ఎట్లా పడితే అట్లా చేసేసుకుంటే తినలేం కదండి. ఇట్లా రుచికరంగా ఎంత ఈజీగా చేసేసుకోవడమే మనకైతే కావాల్సిందనమాట. అట్లా మసాలా అంతా మనం మిక్సీకి వేసేసుకొని చల్లారినాక స్టవ్ వెలిగించి ఒక దబర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకున్నామంటే అది చిట్టుపెట్టలాడుతూ వేగంగానే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లైట్గా వేయించేసుకుందాం. ఇట్లా బాగా మనకైతే ఎర్రగడ్డలు బాగా ఏగితేనే పులుసు అనేది బాగా రుచి వస్తుందండి. ఎర్రగడ్డని మరీ మాడనిచ్చేసామంటే అస్సలు బాగోదు. అట్లా మాడకుండా ఇట్లా వేయకుండా లేకుండా సన్న మంట మీద ఇట్లా మగ్గనిచ్చేసుకుందాం. ఇట్లా ఎర్రగడ్డ అంతా బాగా మగ్గిపోయాక మనం తీసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఖచ్చితంగా నాలుగు టమాటాలు అయితే చిన్న సైజు ఖచ్చితంగా వేసుకోవాలండి. పెద్దవి అయితే రెండు వేసుకున్నా సరిపోతుంది అనమాట. పులుసుకి చాలా మంది టమాటాలు వాడరు, కానీ ఇట్లా చేసిన దాని పులుసుకి అయితే ఖచ్చితంగా టమాటా వాడాల్సిందే. ఎర్రగడ్డ పచ్చిమిర్చి వేగంగానే మనం మిక్సీకి పెట్టుకొని మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా కూడా వేసి వేయించేసుకుందాం. ఇట్లా కొంచెం మసాలాను కూడా ఇట్లా నూనెలో ఇట్లా ఎర్రగడ్డతో పాటు వేయించుకుంటే బాగుంటుందన్నమాట. పులుసు మనం చింతపండు పులుసు అనేది ఎక్కువగా మనుషులు అంటే మన ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి చింతపండు అయితే తీసుకోవాలండి. దానికి వంద యాభై గ్రాములు తూకం అనేది ఏమి ఉండదు అనమాట. హాఫ్ కేజీకి చాలామంది ఇంకా కొంచెం తక్కువగానే వేసుకుంటారు, ఎందుకంటే పులుసులు తక్కువ తినేవాళ్ళు ఉంటారు ఇంట్లో. నేనైతే ఖచ్చితంగా ఈ చింతపండు నేను తీసుకున్న పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని ఖచ్చితంగా సరిపోతుందండి మాకు. ఆ పులుపు అయితే సరిపోద్ది. పులుపు తినేదాన్ని బట్టి చింతపండు అయితే మీరు నానబెట్టుకోండి. మసాలా కొంచెం వేగంగానే టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకొని అవి కూడా ఇట్లా బాగా వేయించేసుకుందాం. ఆ మసాలాతో పాటు ఈ టమాటా కూడా ఇట్లా పేస్ట్ లాగా బాగా మగ్గిపోద్ది అనమాట. ఇట్లా మగ్గిపోయిన ఆ టమాటా పేస్ట్ మసాలా పేస్ట్లో మనం ఈ చామగడ్డ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసి ఇట్లా బాగా కలుపుకుంటూ అవి కూడా ఒక్క సెకండ్ అట్లా వేగనిచ్చేసుకోవాలన్నమాట. ఇట్లా ఒక్క సెకండ్ బాగా మనం అయితే కలుపుతూ వేయించుకోవడం వల్ల మసాలా అంతా మనకి చామగడ్డకి పట్టుకొని బాగా తినేటప్పుడైతే రుచిగా ఉంటాయన్నమాట చామగడ్డలు. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, ఇట్లా మనం మొత్తం అయితే ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. ఇట్లా మొత్తం కలుపుకున్నాక కారం వేసేసి ఒక్క సెకండ్ మనం అట్లా దాన్నైతే మగ్గనిచ్చేస్తే అసలు ఇట్లా కలుపుతుంటేనే ఆ స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే, ఈ మసాలాకి ఈ చామగడ్డకి ఏదో అనుబంధం ఉందండి. లేకపోతే ఇంత రుచి ఎట్లా వస్తుంది చెప్పండి. చామగడ్డ పులుసుకి ఏంటి ఇంత చెప్తుంది అనుకుంటున్నారు కదా, ఇట్లా ట్రై చేసి చూడండి, మీరు కూడా చెప్తారు చాలా బాగుంది అని. ఇట్లా కారం కూడా వేసేసాక మనమైతే మొత్తం కలుపుకోవాలి. ఇట్లా మనం చింతపండు పులుసుని తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం అనమాట. ఇలా చింతపండు పులుసు ఒక్క గిన్నె మనం ఏ కప్పుతో అయితే చింతపండు పులుసు పోసామో అదే కప్పుతో వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇట్లా మొత్తం కరెక్ట్గా పోయటం వల్ల ఏంటంటే పులుపు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నేను ఏ పులుసు చేసినా కూడా చింతపండు పులుసు ఎంత పోస్తానో వాటర్ కూడా అన్నీ పోస్తాను అనమాట. అప్పుడు పుల్లగా ఉండడం చప్పగా ఉండడం అట్లా ఏం ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ఇదే విధంగా కొలతలతో ట్రై చేయండి. పులుసులు చాలామందికి ఎన్నిసార్లు చేసినా కూడా పులుపు ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అట్లా ఉంటుందన్నమాట. ఇట్లా ట్రై చేయండి. ఎవరికైనా సరే ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఎంతో రుచికరంగా అయితే బాగా వస్తుందన్నమాట పులుసు అయితే. ఇట్లా మనం మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఈ చామగడ్డ పులుసు అయితే ఉడికిచ్చేసుకుందాం. ఇట్లా మేము ఈజీ ఈజీ వంటల్ని ఎన్నో ఛానల్లో పెడుతున్నాం ఫ్రెండ్స్. మీకు ఏదైనా సరే ఈ ఛానల్లో మీకు నచ్చిన వంటని మీరు ఇంత బాగుందని చెప్పి మాకు కామెంట్ చేయొచ్చు కదా. ఎవరైనా సరే ఒకవేళ నచ్చకపోయినా నేను చెప్పినట్టు లేకపోయినా సరే ఇట్లా లేదు అని అడగచ్చు కదా. ఎందుకు ఫ్రెండ్స్ మీరు ఇంత ఈజీ ఈజీ వంటలన్నీ మిస్ అయిపోతున్నారు? ఈజీయే కాకుండా ఎంతో రుచిగా కూడా మనకైతే రెడీ అయిపోతున్నాయి కదా. చూశారు కదా, ఇంత ఈజీగా చామగడ్డ పులుసు అయితే మనకి ఎంత ఈజీగా రుచిగా రెడీ అయిపోతుందో. ఇట్లా మనం మొత్తం మూత పెట్టి ఉడికించుకుంటూ మొత్తం కొంచెం చిక్కబడే వరకు ఉడికించేసుకుందాం. పులుసు మనకి ఉడికిందో లేదో ఎంత రానోళ్ళకని తెలియాల్సింది ఏంటంటే, పులుసు ఉడికినాక మనకు ఆయిల్ అయితే పైకి తేలిపోద్ది అనమాట. ఆయిల్ పైకి తేలిందంటే పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క సెకండ్ మూత పెట్టి అట్లా ఉడికిచ్చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన చామగడ్డ పులుసు అయితే రెడీ అయిపోద్ది. మీకైతే మా వీడియోస్ అన్నీ నచ్చినట్టయితే దయచేసి ఫస్ట్ లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించాలి. ఎంతో రుచికరమైన చామగడ్డ పులుసు రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.